హత్య కేసులో ముద్దాయి అరెస్ట్. బరంపేటలో జరిగిన హత్య టూ టౌన్ సీఐ హైమారావు ఆధ్వర్యంలో ముద్దాయి అరెస్ట్. ముద్దాయి ఆకుల కిషోర్ అరెస్టు. పోలీసులకు అభినందనలు తెలిపిన నర్సరావుపేట డీఎస్పీ.
ఈరోజు మర్డర్ కేసులో ముద్దాయి అయినటువంటి ఆకుల కిషోర్ ని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి కారణం పద్దెనిమిదో తారీఖున మిడ్ నైట్ రెండు గంటల సమయంలో వెంకటేష్ అనే అతను కిషోర్ వాళ్ళ అత్త ఇంట్లో అద్దెకుంటూ ఉంటాడు. అత్తకి కిషోర్కి చాలా రోజుల నుంచి ఆస్తి విషయం మీద గొడవ జరుగుతూ ఉన్నాయి. దానికి వెంకటేష్ సపోర్ట్ చేస్తున్నాడని కిషోర్ కిషోర్ కిషోర్కి వెంకటేష్ మీద కోపం పెరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే ప్రతిరోజు ఇతను తాగి వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ పడుతున్నప్పుడు అది అడ్డుకుంటా ఉంటాడు. అది మనసులో పెట్టుకుని అతనికి రెండు మూడు సార్లు వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. పద్దెనిమిదో తారీఖున మిడ్ నైట్ రెండు గంటల సమయంలో వెంకటేష్ రావడం చూసి ఆకుల కిషోర్ వెళ్ళి అతనితో గొడవ పడటం జరిగింది. ఆ సమయంలో ఇద్దరు గొడవ పడుతూ రోడ్డు మీదకి వచ్చినప్పుడు పక్కనే ఉన్నటువంటి కర్ర తీసుకుని ఆ తల మీద బలంగా కొట్టడంతో రక్తగాయంతో కింద పడిపోయి ఉంటాడు. అతను హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ చనిపోవటం జరిగింది ఇరవై తారీఖున. ఈరోజు ఆకుల కిషోర్ వాళ్ళ ఇంటికి ఆ తర్వాత ఇతను ఆకుల కిషోరు ఇంత గతంలో దాదాపుగా ఎనిమిది కేసుల్లో దొంగతనాల కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. అతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఒకటి కొత్తపేటలో ఓపెన్ చేయడం జరిగింది. మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళ అత్త ఆస్తి పంచట్లేదని ఉక్రోషంతో వెంకటేష్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడని ఒక దురభిప్రాయం లోన ఫ్రేమ్ చేసుకుని అతని మీద గొడవ పడుతూ రెండు మూడు సార్లు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు వెంకటేష్ ఒక్కడే ఉన్నాడనే ఆ సమయంలో వెళ్ళి ఇద్దరు గొడవ పడటం,